Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: India's I T dream is at cross roads. India's అంటే భారతదేశం యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క IT dream, IT కళ is at a cross roads అంటే ఒక కీలకమైన దశలో ఉంది లేదా ముఖ్యమైన దశలో ఉంది. ఈ ఎట్ ఏ క్రాస్ రోడ్స్ అనేది ఒక ఇడియం. దీని మీనింగ్ ఏంటంటే కీలక దశలో ఉంది లేదా ముఖ్యమైన దశలో ఉందని కూడా చెప్పొచ్చు. భారత IT రంగం నిర్ణయాత్మక స్థితిలో ఉంది అనొచ్చు, లేదా కీలక దశలో ఉంది అని చెప్పొచ్చు, లేదా ఒక మలుపు వద్ద ఉంది అని కూడా చెప్పొచ్చు. భవిష్యత్తు మారబోతున్న స్థితిని గురించి తెలుపుతుంది అనే ఉద్దేశంలో చెప్పాం కాబట్టి ఎట్ ఏ క్రాస్ రోడ్స్ అంటే ఒక కీలకమైన దశలో ఉంది భారతదేశం యొక్క IT కళ. భారతదేశం యొక్క IT కళ ఒక కీలక దశలో ఉంది. ఈ ఆర్టికల్ ఎవరు రాశారంటే శశి తరూర్ రాశారు. దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం వివరాల్లో. For nearly three decades, India's information technology sector has been the crown jewel of the country's economic transformation, a symbol of upward mobility, global relevance, and middle class aspiration. For nearly three decades, దాదాపు మూడు శతాబ్దాలుగా, నియర్లీ అంటే దాదాపు, త్రీ డికేడ్స్ మూడు దశాబ్దాలుగా, India's information technology sector has been the crown jewel of the country's economic transformation. India's information technology sector అనేది ఇక్కడ సబ్జెక్ట్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్టర్, భారత సమాచార సాంకేతిక రంగం, హ్యాస్ బీన్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, subject plus has or have plus V three. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క structure. India's information technology sector అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనంలో సబ్జెక్ట్ ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. వి త్రీ అనేది బీన్. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, బీన్ని ఇక్కడ వి త్రీగా చెప్పొచ్చు. గతంలో కూడా చెప్పాను నేను, బి అనేది వి వన్, వాస్ అనేది వి టూ, బీన్ అనేది వి త్రీ. ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. India's information technology has been, భారత సమాచార సాంకేతిక రంగం has been the crown jewel of the country's economic transformation. దేశ ఆర్థిక పరివర్తనకు మకుటాయమాన మణిగా నిలిచింది లేదా కీర్తివంతమైనటువంటి మణిగా నిలిచింది, గొప్ప మణిగా నిలిచింది. ఏది? The crown of jewel అంటే మకుటాయమణి లేదా కీర్తివంతమైనటువంటి మణి, గొప్ప మణిగా నిలిచింది. జ్యువెల్ అంటే ఇక్కడ మణి అని చెప్పొచ్చు. జ్యువెల్స్ అనుకుంటాం కదా, జ్యువెల్స్ అంటే రత్నం. The crown jewel అంటే మకుటాయం మణిగా నిలిచింది. ఆఫ్ the countries దేశం యొక్క ఎకానమిక్ ట్రాన్స్ఫర్మేషన్ ఆర్థిక పరివర్తనకు, ట్రాన్స్ఫర్మేషన్ అంటే పరివర్తన, ఎకానమిక్ ఆర్థిక పరివర్తన. A symbol of upward mobility, a symbol అంటే ఒక ప్రతీక, ఆఫ్ అప్వర్డ్ మొబిలిటీ అంటే పైకి ఎదుగుదల, అప్వర్డ్ అంటే పైకి, మొబిలిటీ ఎదుగుదల, గ్లోబల్ రెలవెన్స్ అంటే ప్రపంచ ప్రాముఖ్యత లేదా ఔచిత్యం, ఔన్నత్యం అని కూడా చెప్పొచ్చు. అండ్ మరియు మిడిల్ క్లాస్ ఆస్పిరేషన్ మధ్యతరగతి ఆకాంక్షలకు ప్రతీకగా. మొత్తంగా for nearly three decades India's information technology I T sector has been the crown jewel of the country's economic transformation, a symbol of upward mobility, global relevance and middle class aspiration. దాదాపు మూడు దశాబ్దాలుగా భారత సమాచార సాంకేతిక రంగం దేశ ఆర్థిక పరివర్తనకు మకుటాయ మణిగా నిలిచింది. పైకి ఎదుగుదల, ప్రపంచ ప్రాముఖ్యత మరియు మధ్యతరగతి ఆకాంక్షలకు ప్రతీకగా నిలిచింది. Though the I T industry recruits only about one percent of the Indian workforce, it contributes about seven percent of the country's G D P. Though అయినప్పటికీ, the IT industry మనం పలికేటప్పుడు అచ్చు శబ్దాల ముందు ది అని పలకాలి, హల్లు శబ్దాల ముందు ద అని పలకాలి. Though the I T industry recruits only about one percent of the Indian workforce. I T industry I T పరిశ్రమ, రిక్రూట్స్ రిక్రూట్స్ అంటే నియమించడం. Though the I T industry recruits I T పరిశ్రమ నియమించినప్పటికీ only about one percent of the Indian workforce I T పరిశ్రమ భారతీయ కార్మిక శక్తిలో కేవలం ఒక్క శాతం మందిని మాత్రమే నియమించినప్పటికీ, ఓన్లీ అబౌట్ వన్ పర్సెంట్ కేవలం ఒక్క శాతం of the Indian workforce భారతీయ కార్మిక శక్తిలో కేవలం ఒక్క శాతం మంది మాత్రమే నియమించినప్పటికీ.
It contributes about seven percent of the country's G D P. దేశ స్థూల దేశీయోత్పత్తిలో సుమారు ఏడు శాతం వాటానిస్తుంది. ఇట్ అంటే అది, కంట్రిబ్యూట్స్ ఇస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, కంట్రిబ్యూట్స్ అనేది V five. About seven percent ఏడు శాతం ఆఫ్ the countries GDP, దేశం యొక్క స్థూల దేశీయోత్పత్తిలో సుమారు ఏడు శాతం వాటానిస్తుంది. భారతీయ కార్మిక శక్తిలో కేవలం ఒక్క శాతం మందిని మాత్రమే నియమించినప్పటికీ దేశ స్థూల దేశీయోత్పత్తిలో సుమారు ఏడు శాతం వాటాను ఇస్తుంది. Young engineers from tier two towns once saw a job at Infosys or Tata Consultancy Service as a passport to prosperity. Young engineers, యువ ఇంజనీర్లు అంటే రెండో శ్రేణి పట్టణాల నుంచి వచ్చినటువంటి యువ ఇంజనీర్లు. మీకు ఇక్కడ చిన్న డౌట్ రావచ్చు, టైర్ టూ టౌన్స్ అంటే ఏంటని. Tier two towns, tier one towns అంటుంటారు. టైర్ వన్ టౌన్స్ అంటే బాగా అభివృద్ధి చెందినటువంటి నగరాలను టైర్ వన్ టౌన్స్ అంటారు. టైర్ టూ టౌన్స్ అంటే టైర్ వన్ టౌన్ల కంటే, మొదటి శ్రేణి పట్టణాల కంటే రెండో శ్రేణి పట్టణాలు అనేటివి కొంచెం చిన్నవి, తక్కువ అభివృద్ధి చెందినవి. అవి అవి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నవి. అలాంటి పట్టణాల నుంచి వచ్చినటువంటి యువ ఇంజనీర్లు వన్స్ ఒకప్పుడు సా చూశారు లేదా చూసేవారు. A job at Infosys or Tata Consultancy Service. ఒకప్పుడు రెండో శ్రేణి పట్టణాల నుంచి వచ్చినటువంటి యువ ఇంజనీర్లు ఇన్ఫోసిస్ లేదా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లాంటి సంస్థల్లో ఉద్యోగం చేయడం as a passport to prosperity, సంపదకు దారితీసే పాస్పోర్ట్లా భావించేవారు. రెండో శ్రేణి పట్టణాల నుంచి వచ్చినటువంటి యువ ఇంజనీర్లు ఒకప్పుడు ఇన్ఫోసిస్ లేదా టాటా కన్సల్టెన్సీ సర్వీస్ లాంటి సంస్థల్లో ఉద్యోగం దొరకడాన్ని ఏ పాస్పోర్ట్ టు ప్రాస్పరిటీ, సంపదకు దారితీసే మార్గంగా దాన్ని భావించేవారు. ప్రాస్పరిటీ అంటే సంపద. ఇలాంటి కంపెనీలో ఉద్యోగం రావడం అంటే సంపదను సృష్టించే పాస్పోర్ట్లా వారు అనుకునేవారు ఒకప్పుడు. But today that dream is flickering. But కానీ, టుడే నేడు, that dream ఆ కల, is flickering కాంతి కోల్పోతుంది. కానీ నేడు ఆ కల క్రమంగా కాంతి కోల్పోతుంది. With T C S announcing its steepest ever layoffs, nearly twenty thousand jobs shed in a single quarter, and other companies quietly following suit.
The question arises, is it no longer the golden calf for aspiring tech professionals? With T C S announcing అంటే టీసీఎస్ ప్రకటిస్తూ it's steepest ever layoffs, తన చరిత్రలోనే అత్యధిక ఉద్యోగాల తొలగింపు. స్టీపెస్ట్ ఎవర్ అంటే చరిత్రలోనే అత్యధికంగా లే ఆఫ్స్ ఉద్యోగాల తొలగింపు ప్రకటించింది. నియర్లీ దాదాపు ట్వంటీ థౌజండ్ జాబ్స్ ఇరవై వేల ఉద్యోగాలు shed in a single quarter, ఒక్క త్రైమాసికంలోనే దాదాపు ఇరవై వేల ఉద్యోగాలను తగ్గించింది. షెడ్ అంటే తగ్గించింది, ఇరవై వేల ఉద్యోగాలు తగ్గించింది. ఇన్ ఎ సింగిల్ క్వార్టర్ ఒక్క త్రైమాసికంలోనే దాదాపు ఇరవై వేల ఉద్యోగాలను తగ్గించిన విషయం. అండ్ మరియు other companies quietly following suit, ఇతర కంపెనీలు కూడా నిశ్శబ్దంగా అదే మార్గాన్ని అనుసరిస్తున్న నేపథ్యంలో అదర్ కంపెనీస్ ఇతర కంపెనీలు క్వైట్లీ నిశ్శబ్దంగా ఫాలోయింగ్ సూట్ అదే మార్గాన్ని అనుసరిస్తున్నాయి. ఇక్కడ సూట్ అంటే మార్గం. The question arises, ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది లేదా ఒక ప్రశ్న ముందుకు వస్తుంది. Is it no longer the golden calf for aspiring tech professionals? Technology రంగంలోకి రావాలనుకునే యువతకు IT ఒక ఆరాధనీయమైనటువంటి అత్యంత విలువైనటువంటి రంగం కాదనిపిస్తుందా? లేదా IT రంగం యువ ఇంజనీర్లకు ఒక స్వప్న రంగం కాదా? IT రంగం ఇక ఆశాజనకమైనటువంటి బంగారు అవకాశంగా కనిపించడం లేదా అనే ప్రశ్న తలెత్తుతుంది. భారత్ యువ టెక్ నిపుణుల కోసం IT రంగం ఇక ఆశాజనకమైనటువంటి స్వప్న రంగం కాదా అనే ప్రశ్న వినిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ గోల్డెన్ కాఫ్ అంటే బంగారు దూడ అని అనే కంటే ఒక బంగారమైనటువంటి అవకాశంగా కనిపించడం లేదా అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోని లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ వీడియోని హైప్ చేస్తే కొన్ని పాయింట్స్ యాడ్ అవుతుంటాయి. ఎన్ని హైప్స్ ఈ వీడియోకి ఎక్కువైతే అంతమందికి ఇది రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియోని చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ హైప్ చేస్తూ ఉండండి. నేను చేస్తున్నటువంటి వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ లింక్ని యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. A profound metamorphosis. A profound అంటే గంభీరమైనటువంటి, మెటమార్ఫోసిస్ అంటే రూపాంతరం, మార్పు చెందుతూ ఉంటుంది, రూపాంతరం. The answer is complex. సమాధానం సంక్లిష్టంగా ఉంది. India's I T sector is not collapsing, but it is undergoing a profound metamorphosis.
One that demands urgent attention, strategic recalibration and a renewed commitment to future ready skills. India's I T sector is not collapsing. భారత IT రంగం కూలిపోవడం లేదు. ఇండియాస్ IT sector అనేది సబ్జెక్ట్, ఇది అనేది హెల్పింగ్ వర్బ్, not collapsing అనేది వి ఫోర్లో ఉంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is, am, are plus V four. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఇండియాస్ IT sector, Bharat భారతదేశం యొక్క IT రంగం. ఈజ్ అనేది helping verb. He, she, it అనే థర్డ్ పర్సన్ మాత్రమే ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉన్నప్పుడు ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఐకి మాత్రమే యామ్ వస్తుంది. కొలాప్సింగ్ అనేది వి ఫోర్. భారత IT రంగం కూలిపోవడం లేదు. బట్ కానీ it is undergoing a profound metamorphosis. కానీ అది ఒక గంభీరమైనటువంటి రూపాంతరం చెందుతోంది, గంభీరమైనటువంటి మార్పులో ఉంది. It is under going ఏది? IT రంగం ప్రొఫౌండ్ మెటమార్ఫసిస్ గంభీరమైనటువంటి మార్పులో ఉంది. One that demands urgent attention, strategic recalibration and a renewed commitment to future ready skills. One that demands అది డిమాండ్ చేస్తుంది, అర్జెంట్ అటెన్షన్ తక్షణ దృష్టి, స్ట్రాటజిక్ రీకాలిబ్రేషన్ వ్యూహాత్మక పునర్వ్యవస్థీకరణ. స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక, రీకాలిబ్రేషన్ అంటే పునర్వ్యవస్థీకరణ, అండ్ మరియు a renewed commitment to future ready skills సిద్ధంగా ఉండే మరియు భవిష్యత్తుకు సిద్ధంగా ఉండే నైపుణ్యాలపై కొత్త కట్టుబాటును కోరుకుంటుంది. రెన్యూడ్ కమిట్మెంట్ అంటే కొత్త ఉత్సాహంతో లేదా కొత్త నిబద్ధతతో, టు ఫ్యూచర్ రెడీ స్కిల్స్ భవిష్యత్తుకు సిద్ధంగా ఉండే నైపుణ్యాలపై కొత్త ఉత్సాహంతో కొత్త నిబద్ధతతో ఉండాలని కోరుకుంటుంది. The layoff wave is a symptom of structural change in the industry. The layoff wave అంటే ఈ ఉద్యోగాల తొలగింపు అలలు. లే ఆఫ్ అంటే ఉద్యోగాల తొలగింపు, వేవ్ అంటే అల. The lay off wave అంటే ఈ ఉద్యోగాల తొలగింపు అల. లే ఆఫ్ అంటే ఉద్యోగాల తొలగింపు, వేవ్ అంటే అల. Is a symptom of structural change in the industry. ఈ ఉద్యోగాల తొలగింపు అల అనేది పరిశ్రమలో నిర్మాణాత్మక మార్పుల సూచన. ఎ సిమ్టమ్ అంటే ఒక సూచన, స్ట్రక్చరల్ చేంజ్ నిర్మాణాత్మక మార్పు, ఇన్ the industry ఈ పరిశ్రమలో నిర్మాణాత్మక మార్పులకు సూచనగా ఉంది. ఏది సూచనగా ఉంది? ఈ ఉద్యోగాల తొలగింపు అల అనేది. అంటే నిర్మాణాత్మకమైనటువంటి మార్పులు జరగాలని ఈ IT ఇండస్ట్రీలో. It is happening in the U S too.
Amazon has announced it would reduce its corporate workforce by fourteen thousand thanks to development of A I. It is happening, ఇది జరుగుతూ ఉంది. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, ఇది అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాపెనింగ్ అనేది వి ఫోర్, జరుగుతూ ఉంది. ఇన్ the US two, అమెరికాలో కూడా ఈ లే ఆఫ్ అంటే ఉద్యోగాల తొలగింపు జరుగుతుంది. అమెజాన్ హ్యాస్ అనౌన్స్డ్, అమెజాన్ ప్రకటించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. అమెజాన్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అనౌన్స్డ్ అనేది వి త్రీ. అమెజాన్ ప్రకటించింది ఏమని? It would reduce its corporate workforce by fourteen thousand. తన కార్పొరేట్ ఉద్యోగులను పద్నాలుగు వేల మందికి తగ్గిస్తానని ప్రకటించింది. It would reduce, అది తగ్గిస్తానని, ఇట్స్ దాని యొక్క కార్పొరేట్ వర్క్ ఫోర్స్, కార్పొరేట్ ఉద్యోగులను బై ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేల మందికి తగ్గిస్తానని అమెజాన్ ప్రకటించింది. Thanks to development of A I. Thanks, Amazon కృతజ్ఞత తెలిపింది. Thanks అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు. Thanks to development of A I, కృత్రిమ మేధస్సు యొక్క అభివృద్ధికి కృతజ్ఞతలు తెలిపింది. Meta is laying off eight thousand అంటే మెటా కూడా ఎనిమిది వేల మందిని ఉద్యోగాల నుండి తొలగించింది. లే లే ఆఫ్ అంటే ఉద్యోగాల తొలగింపు, లేయింగ్ ఆఫ్ అంటే తొలగిస్తూ ఉంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది. మెటా అనేది సబ్జెక్ట్, ఇది అనేది హెల్పింగ్ వర్బ్, లేయింగ్ ఆఫ్ తొలగిస్తూ ఉంది. ఎంతమందిని? ఎయిట్ థౌసండ్, ఎనిమిది ఎనిమిది వేల మందిని తొలగిస్తుంది. In India, T C S decision to cut three point two percent of its workforce, primarily targeting mid and senior level roles, is not an isolated event. Other I T majors are doing similar things. In India, భారతదేశంలో టీసీఎస్ డెసిషన్, టీసీఎస్ యొక్క నిర్ణయం, టీసీఎస్ఎస్ అని ఉంది ఇక్కడ, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి టీసీఎస్ యొక్క నిర్ణయం, to cut three point two of its workforce, T C S తన ఉద్యోగుల్లో మూడు పాయింట్ రెండు శాతం మందిని తొలగించాలని నిర్ణయం తీసుకుంది. టు కట్ తొలగించాలని, త్రీ పాయింట్ టూ పర్సెంట్ మూడు పాయింట్ రెండు శాతం ఆఫ్ ఇట్స్ వర్క్ ఫోర్స్ దాని యొక్క ఉద్యోగుల్ని. ఇక్కడ వర్క్ ఫోర్స్ పక్కన కామా ఉంది, అలాగే రోల్స్ పక్కన కామా ఉంది. Primarily targeting mid and senior level roles అనేది కేవలం వర్క్ ఫోర్స్కి సంబంధించింది. ఇక్కడ వర్క్ ఫోర్స్ అంటే ఉద్యోగులు. అంటే ఇక్కడ ఈ ఉద్యోగులు ఎవరు? ముఖ్యంగా మధ్య మరియు ఉన్నత స్థాయి బాధ్యతల్లో ఉన్నవారిని. ప్రైమరీ టార్గెటింగ్ ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకుంది ఎవరిని? Mid and senior level roles, మధ్య మరియు ఉన్నత స్థాయి బాధ్యతలో ఉన్నవారిని తొలగించాలని నిర్ణయం తీసుకుంది. మళ్ళీ T C S decision to cut three point two percent of its work ఫోర్స్ని దేనికి కనెక్ట్ చేయాలంటే ఈస్కి కనెక్ట్ చేయాలి. T C S decision to cut three point two percent of its workforce is not an isolated event. ఇది ఒంటరి సంఘటన కాదు. Other I T majors are doing similar things. ఇతర ప్రధాన IT కంపెనీలు కూడా ఇలాగే వ్యవహరిస్తున్నాయి. కేవలం ఈ టీసీఎస్ఏ తీసుకునే నిర్ణయం కాదు. Is not an isolated event అంటే కేవలం టీసీఎస్ సంస్థ మాత్రమే కాదు. అదర్ IT majors, ఇతర ప్రధాన IT కంపెనీలు, are doing similar things, ఇతర ప్రధాన IT కంపెనీలు కూడా ఇలాగే వ్యవహరిస్తున్నాయి. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. IT majors అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. డూయింగ్ అనేది వి ఫోర్లో ఉంది. సిమిలర్ థింగ్స్ అలాగే వ్యవహరిస్తున్నాయి. Industry estimates suggest that over fifty thousand I T jobs may be lost by the end of the fiscal year. Industry estimates పరిశ్రమల అంచనా ప్రకారం లేదా పరిశ్రమలు అంచనా వేస్తుంది. Suggest that over fifty thousand I T jobs may be lost by the end of the fiscal year. పరిశ్రమల అంచనా ప్రకారం ఆర్థిక సంవత్సరం చివరికల్లా, by the end of the fiscal year, ఆర్థిక సంవత్సరం చివరికల్లా యాభై వేల కంటే ఎక్కువ IT ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది. దట్ అని సజెస్ట్ సూచిస్తుంది, పరిశ్రమల అంచనా ప్రకారం సూచిస్తుంది. ఏమని? Over fifty thousand I T jobs, యాభై వేల జాబుల కంటే పైగా, మేబీ లాస్ట్ కోల్పోవచ్చు. ఇక్కడ మే అని చెప్తున్నాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛాన్సెస్ ఉంది. మేబీ లాస్ట్ యాభై వేల మంది కంటే ఎక్కువ ఉద్యోగాలు కోల్పోవచ్చు by the end of the fiscal year అంటే ఈ ఆర్థిక సంవత్సరం చివరి కల్లా. I T insiders say these are not likely to be mass firings in the traditional sense, but silent layoffs, performance linked exits, voluntary resignations and delayed promotions that quietly trim the workforce without triggering headlines. I T insiders say, I T రంగంలోని లోపలి వర్గాలు అంటున్నాయి, చెబుతున్నారు. ఏమని? These are not likely to be mass firings in the traditional sense. ఇవి సాంప్రదాయక అర్థంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగాల తొలగింపులు కావు. These are not ఇవి కావు, likely to be mass firings పెద్ద సంఖ్యలో తొలగింపులు కావు, ఇన్ the traditional sense సాంప్రదాయక అర్థంలో, బట్ కానీ, సైలెంట్ లేఆఫ్స్ నిశ్శబ్ద తొలగింపులు, పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఎగ్జిట్స్, పనితీరు ఆధారిత ఎగ్జిట్లు, అంటే పనితీరు బాగాలేదని బయటికి పంపించడం. వాలంటరీ రెసిగ్నేషన్స్, స్వచ్ఛంద రాజీనామాలు. అండ్ మరియు డిలేడ్ ప్రమోషన్స్, ఆలస్యంగా ఉన్నటువంటి పదోన్నతులు. That quietly trim the workforce without triggering headlines. వీటి ద్వారా హడావుడి లేకుండా ఉద్యోగాలను తగ్గిస్తున్నారు. క్వైట్లీ ట్రిమ్ తగ్గిస్తున్నారు వర్క్ ఫోర్స్ ఉద్యోగులను, వితౌట్ ట్రిగ్గరింగ్ హెడ్లైన్స్ హడావుడి లేకుండా. సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. వితౌట్ ట్రిగ్గరింగ్ హెడ్లైన్స్ అంటే హడావుడి లేకుండా ఉద్యోగులను తగ్గిస్తున్నారు. సాధారణంగా IT రంగం తీసేస్తున్న జాబులు అనేటువంటివి పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు తొలగింపులు కావు, కానీ ఇవి నిశ్శబ్ద తొలగింపులు. అంటే పనితీరు ఆధారంగా వారిని బయటికి పంపించడం, స్వచ్ఛంద రాజీనామాలను ప్రోత్సహించడం మరియు ఆలస్యంగా పదోన్నతులు ఇవ్వడం, వీటన్నిటి ద్వారా హడావుడి లేకుండా ఉద్యోగాలను తగ్గిస్తున్నారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.